నరేంద్ర మోడీ గారి పది సంవత్సరాల పాలనలో మహిళలకు దక్కిన పాధత ఇంత అంత కాదు గ్రామీణ ప్రాంతాల్లో టాయిలెట్ కూడా లేక అవమాన భారంతో కుంగిపోయిన భారత మహిళలకి పన్నెండు కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు మహిళా సంఘ రుణాలు ఇచ్చి మహిళలకు సొంత వాళ్ళ కాలం మీద నిలబడేటువంటి శక్తినిచ్చిన వ్యక్తి మోడీ గారు సైన్యంలో ఇవాళ అన్ని రంగాల పాయికెట్లలో అన్ని రంగాల్లో మహిళలకు చెంపచిత ప్రాధాన్యత కల్పించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు మహిళల పేరిట సొంత ఇంటి కళ నెరవేరని నాలుగు కోట్ల మందికి ఇల్లిచ్చి సొంత ఇంటి కళ నెరవేర్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ నరేంద్ర మోడీ గారి చట్ట సభలలో అసెంబ్లీలలో పార్లమెంట్లో చట్టాలు చేసినటువంటి అధికారాన్ని కట్టబెట్టి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన నేత కూడా మోడీ గారిదే కాబట్టి నరేంద్ర మోడీ గారి పది సంవత్సరాల పాలనలో రైతుల ఆత్మహత్యలు ఆగినాయి ఎకరానికి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఎరువుల సబ్సిడీ ఇచ్చి ప్రతి రైతుకి మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేల రూపాయలు చొప్పున ఇవాళ రైతు సపోర్ట్ ఇచ్చి ఎంఎస్పి పది సంవత్సరాల కాలంలో డబుల్ చేసి ఇవాళ తెలంగాణ మరి ముఖ్యంగా తెలంగాణలో ఎరువుల కారా కర్మాగాన్ని స్థాపించి ఎరువులకు కొరత లేకుండా చేసి తెలంగాణ యువకులారా మోడీ గారి పది సంవత్సరాల పరిపాలన దేశం ఎట్లా పురోగమిస్తుందో అదంతా మీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లో ప్రతినిత్యం కనబడతా ఉంది మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఒకనాడు స్లోగన్ అది రియాలిటీలోకి వచ్చి ఇవాళ ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో అంతకుముందు మనం ఇంపోర్టు చేసుకునేటువంటి రక్షణ రంగ పరికరాల ఉత్పత్తిలో ఇవాళ సెల్ఫ్ సఫిషియన్గా ఉన్నటువంటి దేశం భారతదేశం ఉద్యోగాల కల్పనలో కూడా ఎక్కడ లంచగొండితనం లేకుండా పైరవిలకు ఆస్కారం లేకుండా పేపర్ల లీకేజ్ లేకుండా ప్రతి నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి ఉద్యోగ కల్పన చేసి ఇవాళ యువకుల్ని ఆదుకున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు దేశ ఔన్నత్యాన్ని దేశ గౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇలా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో పంజాబ్లో దేశవ్యాప్తంగా ఇవాళ ప్రతినిత్యం ఎక్కడోకడ రక్తం చెందేది ఇవాళ రక్తం చెందకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇవాళ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఎక్కడా లంచగొండితనం లేకుండా ఆశ్రిత పక్షపాతం లేకుండా ఇవాళ తలెత్తుకునే పద్ధతిలో తన పరిపాలన కొనసాగించి ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని గౌరవ గౌరవాన్ని నిలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఒకనాడు పాకిస్తాన్కు భయపడే రోజులు చైనాకు భయపడే రోజు రోజు నుంచి ఇవాళ ఇతర దేశస్తులు కన్నెత్తి కూడా చూడకుండా కన్నెత్తి కూడా చూడకుండా భారత రక్షణ రంగాన్ని పటిష్టంగా ఎస్టాబ్లిష్ చేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అందుకే నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారికి ఎందుకు కోటేయాలి అనేది అభినందన్ తల్లి అడుగుతూ చెప్తుంది నరేంద్ర మోడీ గారికి ఎందుకు నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయ్యానో ఇస్రో శాస్త్రవేత్తలు నడుగుతూ చెప్తాను నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటమి వేయో ఇలా బార్డర్లలో ప్రాణాలను అవిచేతలు పెట్టుకొని మాతృభూమి కోసం కష్టపడుతున్నటువంటి సైనిక కుటుంబాలు నడిపిస్తూ తెలుస్తుంది కాబట్టి యూత్ అంతా కూడా యువకులంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఆశ్రయించండి మల్కాయల్లో కమలంపు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నారు